అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు అంటే మూడో విడత, ఇప్పటికే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా మనకు మూడో విడత 6,000 రూపాయల విడుదలకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత కింద 6,000 రూపాయల విడుదలకు ఆదేశాలు జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ సంక్రాంతి కానుకగా ఈ యొక్క 6,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి సంక్రాంతి కానుకగా మూడో విడత 6,000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రైతులు ఏం చేయాలి ఈ మూడో విడత 6,000 రూపాయలు రావాలంటే? మరి సంక్రాంతి కానుకగా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకోసం నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాలి. మరి డబ్బులు తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనేది నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఇదివరకు విడుదల చేసినటువంటి రెండు విడతల్లో మీకు ఏ విడత డబ్బులైనా రాకుండా ఉంటే మరి ఆ విడత డబ్బులను కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైనా కానీ ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇస్తానని చెప్పి 2000 అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు విడతల డబ్బులు ఏ విధంగా పొందారో అదేవిధంగా మనకు ఈ మూడో విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి రాబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా మనకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు పొందాలి అంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో అప్పుడే వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని మీరు రెడీగా ఉండాలి. మరి డేట్ ఫిక్స్ అయిపోయింది, సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ఏ రైతు కూడా మీరు ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ మూడో విడత 6000 రూపాయలను తీసుకోవాలంటే మనకు ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే రైతులంతా కూడా ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఈ డబ్బులను విడుదల చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డ్ జిరాక్స్, బ్యాంక్ ఖాతా జిరాక్స్తో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పథకంలో చోటు అనేది కల్పిస్తారు. మరి దాంతోపాటుగా పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఎప్పుడైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే మనకు విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక పేర్లుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీరు పేరుందా లేదా చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం 4000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తుంది. మొత్తం కూడా 6000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుంటే, ఒకవేళ మీరు ఈకేవైసీ కనుక లేకపోతే మీరు ఖచ్చితంగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఒకేసారి 3 విడతల డబ్బులు అయితే మూడో విడత డబ్బులు 6000 రూపాయలు వస్తాయి. ఒకవేళ మీకు రెండో విడత డబ్బులు రాకుండా ఉంటే కనుక ఆ రెండో విడత డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. 7000 రూపాయలు మీకు ఖచ్చితంగా అందుతాయి. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ చేసుకుని ఎదురు చూడండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ భారీ అవకాశం అయితే ఇచ్చింది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదలైపోతుంది. ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకోండి. మరి నేను ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపు నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. సంక్రాంతి కనుక ప్రతి రైతుకు కూడా 6000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.